Hi hello welcome to my channel M Shailaja. ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్లేస్ చూపిస్తున్నా అండి. అదే జంతర్ మంతర్. జైపూర్ వచ్చినాం కదా, జైపూర్లో ఉన్న జంతర్ మంతర్ చూపిస్తున్నా అండి. ఈ జంతర్ మంతర్ చాలా చోట్ల ఉన్నది, కానీ జైపూర్లో ఉన్న జంతర్ మంతర్ చాలా పెద్దది. దీనికి ప్రపంచ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తింపు పొందింది. జంతర్ అంటే మంత్రము, యంతర్ అంటే యంత్రము. ఈ మంత్రం కాలాన్ని గమనించటం అని అర్థం. ఒక విషయం చెప్పాలి అంటే ప్రపంచంలోనే అతిపెద్ద నీడ గడియారం అనే చెప్పాలి. దీంట్లో ఉన్న సూర్య భగవానుడి నీడని బట్టి మనకి టైం తెలుస్తుందండి. ఇందులో ఉన్న స్కేళ్ళు నిమిషాలు, గంటలు, సెకండ్లు అవి తెలియజేస్తాయి. చాలా అద్భుతంగా ఉంది. దీని పేరు నడి వలయ అంటారు. ఆరు నెలలు దక్షిణాయనం, ఆరు నెలలు ఉత్తరాయణము. ఒక సిక్స్ మంత్స్ ఇటువైపు పనిచేస్తుంది, సిక్స్ మంత్స్ అటువైపు పనిచేస్తుందండి. ఈ నీడని బట్టే దక్షిణాయనం ఉత్తరాయణం కూడా గ్రహించుకోవచ్చు మనము. ఇప్పుడు నెక్స్ట్ చూపించేది యంత్రం. ఇది చాలా పురాతనమైనది, నక్షత్ర గమనాన్ని చూపిస్తుంది అని చెప్పారు గైడెన్స్. చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా మనకి గార్డెను చాలా బాగుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ నేను చూపించబోయేది జయప్రకాష్ యంత్ర. ఇది రెండు పార్ట్స్ ఉంటుందండి. ఈ రెండు పార్ట్స్ కలిపితే మనకి ఒక గ్లోబ్ లెక్క ఉంటుంది. ఈ గ్లోబ్ ఏ టైప్లో ఉంటుందో ఆ రౌండ్గా ఉంటుంది జయప్రకాష్ యంత్ర. ఈ యంత్రము రాసులను తెలియజేస్తుంది. నీడను బట్టి ప్రజెంటు సూర్య భగవానుడు ఏ రాశిలో ఉన్నాడు అన్నది మనం ఇందాక నీడను బట్టి టైం ఎలా తెలుసుకున్నామో, ఇక్కడ నీడను బట్టి మనకి సూర్య భగవానుడు ఎక్కడ సంచరిస్తున్నది అన్నది తెలుస్తుందండి. ఈ జయప్రకాష్ యంత్రాలో చూపిస్తుండ్రు కదా గైడ్, మనకి అన్ని రియాలిటీగా చేసి చూపించిండు, మాకు కూడా అర్థమైంది. కొద్దిగా మనకి నాలెడ్జి ఉంటే గినక దీని గురించి చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. కొద్దిగా మనకి వీటి గురించి అవగాహన ఉన్నోళ్ళకైతే ఈజీగా అర్థమైపోతుంది. నెక్స్ట్ నేను చూపించే యంత్ర లఘు సామ్రాట్ యంత్ర. ఇది కూడా చాలా మంచిగా ఉంటుందండి చూడటానికి. ఈ యంత్రము కూడా టైముని తెలియజేస్తుంది మనకి, టైము నిమిషాలు సెకండ్లతో సహా తెలియజేస్తుంది. ఇక్కడ ఉన్న స్కేల్ చూసిండ్రు కదా, ఆ స్కేలు నిమిషము సెకండ్లు, ఈ నీడ చూసిండ్రు కదండి. ఇప్పుడు ఇక్కడ పడ్డది కదా, మేము మధ్యాహ్నం టైంలో పోయినాము. ఆ ఆ నీడని బట్టి మనకి టైము, ఆ నీడ సై కొద్దిగా పలచగుంటే టైం దాన్ని బట్టి. ఇది కూడా మొత్తం లఘు సామ్రాట్ యంత్ర అండి. ఇది చాలా పెద్దగా ఉంటుంది లఘు సామ్రాట్ యంత్ర. ఇక్కడ కూడా చాలా మంది ఫోటోలు కూడా దిగుతారు. అన్నీ మనకి ఎట్లా ఉంటాయి అంటే సూర్యమండలము చంద్రమండలంలో చూసినట్లుగానే ఉంటాయి ఈ షేప్స్ కూడా అన్నీ.
చాలా మంచిగా ఉంటాయి. ఇవన్నీ కూడా రాసులండి. ఏ రాశి మనకి ఇప్పుడు పన్నెండు రాశులు, వృషభ రాశి, మిథున రాశి, కుంభరాశి, వాటి షేప్స్ ఉన్నాయి, వాటి నక్షత్ర పాదాలు కూడా రాసి ఉన్నాయి. మనం మా రాశి ఏదో మా షేప్ ఏదో మేము కూడా చూసుకున్నాము. కొద్దిగా టైం స్పెండ్ చేసి చూస్తే ఎమ్మటే ఇమీడియట్ కాకుండా కొద్దిగా మనము గైడ్ని పెట్టుకొని దీని గురించి తెలుసుకొని చూడాలి. మనం మామూలుగా ఉట్టిగా చూస్తే కనుక ఇదేమీ అర్థం కాదు. కంపల్సరీ ఇక్కడికి పోయిన వాళ్ళు గైడ్ని తీసుకొనే పోవాలండి. గైడ్ ఉంటేనే మనకి దీని గురించి అన్నీ చెప్తాడు, మనకు అర్థమైద్ది. ఇక్కడ ఇది ఉంది కదండి గడియారం టైపు, ఇది ఈ ముళ్ళు దక్షిణాయనం అయితేనేమో ఇటు చూపిస్తుంది, ఉత్తరాయణం అయితేనేమో అటు చూపిస్తుంది. దీని గురించి కూడా మనకి క్లారిటీగా చూపించిండు గైడు. నెక్స్ట్ ఇంకా పెద్దది ఉంటుందండి ఇక్కడ రామయంత్రాన్ని, సూర్యుడి గమనాన్ని చూపిస్తుంది ఈ రామయంత్ర. ఇక్కడ పన్నెండు రాశులకు సంబంధించిన మొత్తం షేప్స్ కూడా ఉన్నాయి. రాత్రి ఎనిమిది గంటలకు ధ్రువతార కనిపిస్తుందని చెప్పిండ్రు. పూర్వకాలంలో గడియారాలు లేవు కాబట్టి మనము ఈ విధంగానే మన సూర్య గమనాన్ని బట్టే మనము రాసులైనా నక్షత్రాలైనా టైం అయినా తెలుసుకునే వాళ్ళము. ఈ అప్పట్లో కూడా ఇంత టెక్నాలజీ ఉంటే ఈ విధంగా మనము తెలుసుకోవటం అనేది కూడా చాలా గ్రేట్ అనిపించింది. ఇప్పుడు కంప్యూటరైజ్డ్ వచ్చి కంప్యూటర్లో కరెక్ట్గా చూస్తున్నాం, కానీ అసలు ఈ నీడని బట్టి తెలుసుకున్నదే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఏమో అని నాకు అనిపించింది గైడ్ చెప్పినప్పుడు. చాలా బాగుందండి. మీరు జైపూర్ పోతే మాత్రం అస్సలు మిస్ కావద్దండి.
हाँ हाँ।
ऊपर नब्बे है, फिर पाँच दस पंद्रह बीस पच्चीस तीस पैंतीस चालीस नब्बे वहाँ है। अगर शेडो ही नहीं है इसका मतलब सन जी नब्बे पे, लेकिन जहाँ शेडो गिर रहा है तो वहाँ उसके सामने देखो, वहाँ पे टेन और फाइव के बीच में है।
अच्छा। हाँ। अच्छा। बराबर।
फाइव से नीचे seven degree, almost seven degree इस सन है यहाँ से।
अच्छा अच्छा।
तो एक तो सन का एंगल मालूम चला इससे, दूसरा पृथ्वी घूमती है, एक राउंड चौबीस घंटे में पूरा करती है।
हाँ।
एक खाली जगह खड़े हैं ना अपन, वो उसमें उधर उधर, और उसका खाली वाला भाग जो राशि वाला देख के आए थे।
बरोबर। हाँ हाँ। अच्छा।
చూశారు కదండి జంతర్ మంతర్. మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తానండి. నా ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. జంతర్ మంతర్ ఎట్లుందో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye. మీ మా శైలజ మాసెట్టి.